నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజు ఎన్నో జరుపుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాటిల్ అయితే ఉంటాయి కదండి, స్ప్రైట్ బాటిల్ పెద్దవి. ఇది ఒకటి తీసుకున్నానండి. ఇలా తీసుకొని మనకి బ్లౌజ్ పీసులు కానీ డ్రెస్ పీసెస్ కానీ ఇంట్లో మిగిలిపోతూ ఉంటాయి కదండి, ఆ పీసుల్ని ఇలాగా నేను కట్ చేసుకుని ఇలా తయారు చేసుకున్నానండి. ఇది కూడా వేస్ట్గా పడేసినటువంటి లేసేనండి, శారీకి వచ్చినటువంటి లేసు. ఇలా తీసేసి నేను అలాగా రెడీ చేసుకున్నానండి. చూడండి, చూడటానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇలాగ మనం చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగా స్ప్రైట్ బాటిల్ని మనకి చాక్ అయితే ఉంటుంది కదండి, చాకుని మనం పొయ్యి మీద పెట్టుకుని హీట్ చేసుకొని ఇలాగ చక్కగా కటింగ్ చేసేసుకొని దీన్ని ఇలాగ బ్లౌజ్ని అయితే బ్లౌజ్ పీస్ని ఇలాగ నేను మొత్తం గమ్ముతో ఇలాగ అతికించేసానండి. అతికించుకొని ఇలా లేసులు అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, దీంట్లో మనకి కిచెన్లో స్పూన్స్ కానీ గెరిటెలు కానీ ఇలాంటివి అయినా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకున్నాను దీన్ని. ఇది కూడా చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా శారీకి వచ్చినటువంటి క్లాత్ అండి. దీన్ని నేను ఇలాగా గమ్ముతో అతికించేసుకుని తర్వాత సూది దారం ఎక్కించుకొని ఇలాగ అక్కడక్కడ దారంతో కుట్టానండి. చూడండి, చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మనం కిచెన్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇందులో స్పూన్స్ కానీ చాకులు కానీ చక్కగా పెట్టుకొని ఇలా పెట్టుకోవటానికి చాలా నీట్గా ఉంటుందండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది మనకి. ఇలా స్పూన్స్ అవి పెట్టుకోవడానికి గెరిట్లు కానీ హస్తాలు కానీ ఇవన్నీ కూడా చక్కగా ఇందులో మనం పెట్టుకొని ఇలా వంట చేసుకునేటప్పుడు మనం అవసరాన్ని తీసుకుని వాడుకోవటానికి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. ఇలాగ నేను స్పూన్స్ కానీ గెరిట్లు కానీ చాకులు కానీ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటానండి. మనకు అవసరాన్ని తీసుకుని వాడుకోవటానికి చాలా బాగుంటుంది. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాం. సెకండ్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇలాంటి జ్యూస్ బాటిల్ అయితే చిన్నవి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అది ఒకటి తీసుకొని ఇలాగా హోల్స్ అయితే పెట్టేసుకున్నానండి నేను. ఇలా ఈ మూతకి హోల్స్ పెట్టుకొని ఇందులో గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. మనం చపాతీ చేసేటప్పుడు ఇలా పిండి చల్లుకుంటూ ఉంటాం కదండి, చేతికి అంటుకుంటుంది పిండి అయితే. ఇలా మనం బాటిల్లో వేసుకుని చపాతీ చేసేటప్పుడు ఇలాగా వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చపాతీ చక్కగా చేసుకోవచ్చు. చేతికి పిండి అంటుకోకుండా చక్కగా మనం ఇలా ఈ విధంగా బాటిల్లో వేసుకోవటం వల్ల మనకి కావాల్సినంత వేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే చూసారు ఫ్రెండ్స్, ఇవి కూడా చిన్నవి స్ప్రైట్ బాటిల్ లాంటివి అండి. అవి నేను ఇలా తీసుకొని ఇలా కింద అడుగు భాగాన ఉన్నటువంటి భాగాన్ని తీసుకున్నాను. మధ్య భాగం తీసేసి పై భాగాన్ని ఇలా పెట్టుకున్నానండి. చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాగా చూడండి, ఈ విధంగా నేను మధ్య భాగాన్ని తీసేసానండి. కింద అడుగు భాగాన్ని పై భాగాన్ని ఇలా ఉంచుకున్నాను. దీంట్లో అయితే మెంతులు వేసుకున్నానండి. దీంట్లో వచ్చేసి లవంగాలు వేసానండి. చూడండి చాలా బాగున్నాయి కదండి. మనం కిచెన్లో ఇలాగా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాటిల్ ఉన్నప్పుడు ఇలాగ సగానికి కట్ చేసి సగంలో ఇలాగా అడుగు భాగాన్ని ఉంచేసి మధ్యలో భాగాన్ని తీసేసి మనం పై భాగాన్ని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏదన్నా మెంతులు కానీ చిన్న చిన్నవి ఆవాలు కానీ తిరగమాత గింజలు కానీ ఇలాగా మనం చక్కగా చిన్న చిన్న బాటిల్లో యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, ఇలాంటి బాటిల్ స్ప్రైట్ బాటిల్ ఒకటి పెద్దది తీసుకున్నానండి. పెద్దది తీసుకుని డ్రెస్లో వచ్చినటువంటి క్లాత్ అండి ఇది, మిగిలింది. ఇలాగ నేను చక్కగా గమ్ము సహాయంతో ఇది మొత్తం కూడా ఇలాగా అతికించేసుకుని అక్కడక్కడ సూది దారంతో కుట్టానండి. చూడండి, చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇలాగ నేను స్పూన్ అయితే వేసుకున్నానండి. మనకి స్టీలు స్టాండ్లు అయితే ఉంటాయి కదండి, దానికి ఇలాగ తగిలించుకున్నాను. ఇలాగ మనం కిచెన్లో సింక్ దగ్గర స్పూన్లు కానీ అవి అన్నీ కూడా క్లీన్ చేసుకున్నప్పుడు ఇందులో వేసేసుకుంటూ ఉంటానండి. ఇది వచ్చేసి మామూలు బాటిలేనండి. ఇలాగ కట్ చేసేసుకొని దీనికి కూడా నేను ఇలాగ స్పూన్స్ ఇలాగా స్టాండ్ దగ్గర ఇలా తగిలించుకున్నానండి. మనం గిన్నెలు కడిగినప్పుడు స్పూన్స్ కడిగినప్పుడు ఇలాగ దీంట్లో వేసేసుకుంటాను. ఇదైతే చూసారు చక్కగా మనకి ఎన్నైనా కూడా ఇందులో ఇలాగ తగిలించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ బాటిల్ని నేను ఇలా యూజ్ చేసుకున్నానండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. టిప్ నెంబర్ ఫైవ్, ఇలాంటి చిన్నది జ్యూస్ బాటిల్ ఒకటి తీసుకున్నానండి. దీంట్లో నేను మనం కొబ్బరి నూనె ప్యాకెట్స్ అయితే ఒక్కొక్కసారి సరుకుల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి నేను కొబ్బరి నూనె ప్యాకెట్ని ఇందులో కొబ్బరి నూనె అయితే పోసుకున్నానండి. మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఇందులో పోసుకున్నానండి. చూసారా, ఈ విధంగా మనం ప్లాస్టిక్ బాటిల్ని ఇన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా వేస్ట్గా పడేసినటువంటి బాటిల్స్ని మనం ఇన్ని విధాలుగా ఇన్ని రకాలుగా యూజ్ చేసుకో. మన బాత్రూంలో కూడా షాంపూ మనం తలస్నానం చేసినప్పుడు కానీ షాంపూ డబ్బాలు కానీ షాంపూ ప్యాకెట్లు కానీ అలాగా మనం బాత్రూంలోనే పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా నేను ఇలాగా ఈ బాటిల్ని అయితే ఇలా తయారు చేసుకున్నానండి. బాటిల్ పై భాగాన్ని ఇలాగా ఒక బ్లౌజు పీస్ని ఇలాగా గమ్ము సహాయంతో మొత్తం కూడా అతికించుకొని ఇలాగ నేను ఇలా తగిలించానండి. దీనికి ఒక దారం అనేది కట్టుకొని ఇలా మనకి బాత్రూంలో వేస్టేజ్ అది ఉంటుంది కదండి, షాంపూ ప్యాకెట్లు కానీ షాంపూ డబ్బాలు కానీ వేస్ట్ అయిపోయినవి, ఖాళీ అయిపోయిన డబ్బాలు కానీ ఇలాగా మనకి తలస్నానం చేసినప్పుడు షాంపూలు అయితే కింద పడేస్తూ ఉంటాము బాత్రూంలో. అలా పడేయకుండా ఇందులో వేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ తీసేసి మనం పారేసుకుంటానికి కూడా చక్కగా ఉంటుందండి. చక్కగా మనకి బాత్రూమ్ కూడా క్లీన్గా ఉంటుంది. ఇలాగ నేను ఈ బాటిల్ని అయితే యూజ్ చేసుకున్నాను. వెలిగించుకొని చాకుని ఇలాగ వేడి చేసుకోవాలండి. కొంచెం హీట్ వస్తే సరిపోతుంది. ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకొని ఈ బాటిల్ని ఇక్కడికి కట్ చేసుకోవాలండి. మన చాకుతో ఇలా అనుకుంటే చక్కగా కట్ అయిపోతుంది. ఇలా చాకుని వేడి చేసుకొని మనం ఇక్కడికి కటింగ్ చేసుకోవాలి. చాకుని అయితే వేడి చేసుకున్నాం కదండి, చక్కగా ఎలా అంటే చక్కగా కటింగ్ అయిపోతుందండి. వెలిగించుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫోర్క్ స్పూన్ అయితే ఉంటుంది కదండి, ఇలా బాగా హీట్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని ఇక్కడ అక్కడక్కడ కొంచెం హోల్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగా మొత్తం కూడా చక్కగా ఈ విధంగా మనం హోల్స్ పెట్టేసుకోవాలి. బాగా ఇదంతా కూడా పై వరకు కూడా ఇలా హోల్స్ అనేది పెట్టేసుకోవాలండి. చక్కగా అంటుకుపోయిద్దండి, ఏమీ డౌట్ అయితే అవసరం లేదు. ఇలాగ మనం ఫోర్క్ స్పూన్ని ముందుగా మనం చాకుతో కట్ చేసుకున్నాం కదండి, ఇది ఈ బాటిల్ మధ్యలో భాగాన్ని తీసేసి ఇలాగ హోల్స్ అనేది నేను పెట్టుకున్నానండి పై భాగాన. చూసారా, ఈ విధంగా దీంట్లో గల్లుప్పు వేసుకున్నానండి. గల్లుప్పు వేసుకొని గల్లుప్పు అయితే వేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకోవాలి. ఇలా కంఫర్ట్ మొత్తం కూడా సగం అయితే నేను వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కూడా కంఫర్ట్ దీనిలో వేసేసుకొని కంఫర్ట్ అయితే వేసుకున్నాం కదండి. లవంగాలు తీసుకుని అక్కడొకటి అక్కడొకటి కొంచెం గుచ్చుకున్నట్లు ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంట్లో కానీ సెల్ఫుల్లో కానీ బీరువాల్లో కానీ బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. బాత్రూంలో కూడా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇలాంటి బాటిల్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చిన్నవి ఉన్నా పెద్ద ఉన్నా ఇలాగా కట్ చేసుకుని చక్కగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ను ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటానండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching.